ఎదురింటి పక్కింటి వారి దృష్టి మన మీద పడకుండా చేయవలసిన పనులు. ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడినా మనం అనుకున్నది జరగదు. ఏ పని మొదలుపెట్టినా ఆటంకాలు ఎదురవుతాయి. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇలా ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. మీ ఇంట్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మీ ఇంటికి ఖచ్చితంగా ఎదురింటి వారి naradrushti ఉండవచ్చు. కాబట్టి ఇరుగు పొరుగు వారి దృష్టి మీ ఇంటిపైన అలాగే మీ పైన పడకుండా ఉండాలంటే ఈ వీడియోలో చెప్పే నియమాలనైతే పాటించండి. మీ ఇంటికి దిష్టి దోషాలు తగలకుండా మీ కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. ఎవరికైనా దిష్టి తగిలింది అంటే వారికి అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. అలాగే వారికి తరచూ రాత్రిపూట భయంకరమైన పీడకలలు వస్తాయి. ఇంట్లో ఉన్నప్పుడు నిరంతరంగా తలనొప్పి వస్తూ ఉంటుంది. అదే మీ ఇంటికి కనుక దిష్టి ఉంటే మీ ఇంట్లో ఎక్కువగా సాలిగూళ్ళు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కనిపించకుండా పోతాయి. మీ ఇంట్లో పెంచుకుంటున్న మొక్కలన్నీ కూడా ఎండిపోతూ ఉంటాయి. మీ ఇంట్లో ఉన్న నీటి కుళాయి నుంచి నిరంతరం నీళ్లు కారుతూ ఉంటాయి. మీ ఇంట్లో తరచుగా పాలు పొంగిపోవటం లేదా మాడిపోవటం వంటివి జరుగుతాయి. అంతేకాకుండా ఇంట్లో ఉన్న వారందరూ ఒకరి తర్వాత ఒకరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటారు. ఎదుటివారి మీద అసూయ కలిగినప్పుడు వచ్చే నెగిటివ్ ఎనర్జీ ఆ వ్యక్తి మీద పడే దాన్నే దిష్టి అంటాము. ఈ దిష్టి అనేది మనుషులకే కాకుండా వస్తువులకు, ఇళ్లకు, అలాగే వ్యాపారానికి కూడా తగులుతుంది. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మనపై ఎక్కువగా ప్రభావితం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావటం, ఆర్థిక ఇబ్బందులు మొదలవటం, అనారోగ్య సమస్యలు రావటం, అప్పులు బాధలు పెరగటం, జీవితంలో పతనం కావటం జరుగుతూ ఉంటుంది. తిరుమలలో కూడా ప్రతిరోజు ఉదయం వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఎందుకు అంటే భక్తుల చూపు వలన కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామికి కూడా దిష్టి తగులుతుందంట. అందుకోసం ప్రతిరోజు ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామికి దిష్టి తీస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా చూస్తే మానవుడి దిష్టి ఎంత ప్రమాదకరమో చెప్పవచ్చు. సాధారణంగా మన చుట్టూ ఉండేవారు మనపై రెండు అభిప్రాయాలను కలిగి ఉంటారు. ఒకటి మంచి అభిప్రాయం, మరొకటి చెడు అభిప్రాయం. ఈ చెడు అభిప్రాయం కలిగిన వ్యక్తులు మన చుట్టుపక్కల ఉండటం వలన మనపై వారు ద్వేషాన్ని కలిగి ఉంటారు. కావున వారు మనకి ఎటువంటి మంచి జరిగినా, మంచి పేరు వస్తున్నా, మంచి వస్తువులు కొనుక్కుంటున్నా, అలా మనం అనేక రకాలుగా బాగుపడుతూ ఉంటే అది సహించలేక మనపై వారు చెడు దృష్టిని పెడుతూ ఉంటారు. దీని వలన లేనిపోని సమస్యలు మనకి ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుపక్కల ఉండే వారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకు అంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు కాబట్టి.
మన జీవితాలను మనం చేసే ప్రతి పనులను గమనిస్తూ ఉంటారు కనుక వారి దృష్టి మరింత తీవ్ర ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ దిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే కొన్ని శక్తివంతమైన పరిహారాలు మనకి మన శాస్త్రాలు వివరించడం జరిగింది. అయితే ఈ పరిహారాలను ప్రతి ఒక్కరు కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చండి. ముఖ్యంగా ఈ దిష్టి గడపలోకి అడుగుపెట్టకుండా బయటే దాన్ని తిప్పికొట్టే ఒక శక్తివంతమైన పరిహారాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఆ తర్వాత మనపై దృష్టి పడకుండా ఉండే పరిహారాన్ని కూడా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడే తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుంచి సేకరించబడింది. ఇందులో మా సొంత సమాచారం అయితే ఏమీ లేదు. ఏదైనా మీకు ఏదైనా అసౌకర్యంగా, అస్పష్టంగా అనిపిస్తే మటుకు క్షమించండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసుకోండి, దాంతోపాటు సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది నాకు. మొదటి పరిహారం మన ఇంటిని రక్షిస్తూ ఉంటుంది. ఈ పరిహారం ముందుగా మన ఇంటిపై దృష్టి పడకుండా చూసుకోవటం ముఖ్యం. మన ఇల్లు బాగుంటేనే అందులో సుఖంగా జీవించగలం. మీ ఇంట్లో ఎవరికైనా naradrushti తగిలింది అని భావిస్తే గుప్పెడు ఉప్పుని, కల్లుప్పుని తీసుకొని ఆ వ్యక్తి చుట్టూ మూడు సార్లు తిప్పి దిగతీసి నిప్పుల్లో వేయండి, లేదా ఎవరూ తిరగని ప్రదేశంలో వేయండి. చిన్న పిల్లలు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవటం వల్ల ఈ దిష్టి తగలకుండా బయటపడవచ్చు. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు నల్లటి దారాన్ని మెడలో కట్టుకోవటం వలన కూడా naradrushti నుండి తప్పించుకోవచ్చు. అలాగే బాగా ఎర్రగా మండుతున్న నిప్పుల్ని తీసుకొని వాటిపై కొద్దిగా ఇంగువ వేసి దీని నుంచి వచ్చే పొగతో ఇంట్లో అంతా ప్రసరించేలా తిరుగుతూ ధూపం వేయాలి. ఇలా చేస్తే దుష్టశక్తులు ఉండవు, నెగిటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఒక గ్లాసులో నీళ్లు పోసి బాగా పండిన నిమ్మకాయని వేసి మీ ఇంట్లో ఏదో ఒక మూల ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అలాగే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి. అంతేకాకుండా naradrushti మన ఇంటిపై పడకుండా ఉండాలంటే మటుకు హనుమాన్ దోష దృష్టి సంహార అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. అది చాలా తేలికైందండి. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది మనకి. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమాన్ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మంలో గుమ్మం లోపలికి రానే రాదు. ఈ ప్రక్రియ మంగళవారం లేదా శనివారం మాత్రమే చేసుకోవాలి. ఈ ప్రక్రియను ప్రతి వారం చేసుకోవచ్చు, లేదా మనకి ఉండే శత్రువులను బట్టి నెలకు ఒక్కసారి అయినా చేసుకుంటే మంచిది. మంగళవారం ఉదయం స్నానం చేసి పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించాలి. ఆంజనేయ స్వామికి ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి మహామంత్రాన్ని ఇరవై నాలుగు సార్లు జపించండి. తర్వాత ఆ నీటిని తమలపాకుతో మీ ఇంటి చుట్టుపక్కల చల్లుతూ వచ్చి చివరగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకును ఉపయోగించి ఇంటి ముందు చల్లుతూ ఉండాలి. ఇంటి చుట్టూ తిరిగి చల్లుతున్న సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ ఆంజనేయ స్వామిని కూడా మనతో పాటు తీసుకొచ్చి ఇంటి చుట్టూ తిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితో కానీ బంధువులతో కానీ చేయకూడదు, చేయించకూడదు. కేవలం మీ ప్రక్రియను మాత్రం ఇంట్లో ఉన్న దంపతులు కానీ వారి సంతానం మాత్రమే చేయాలి. తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముని పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియ బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియను నెలకు ఒక్కసారైనా చేసినా సరిపోతుంది. ఇది అంతటి శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియ చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే హనుమ వాయువు దేవుడి అంశ. అందువల్ల వాయు రూపంగా పంచముఖ హనుమాన్ రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేసిన తర్వాత ఇంట్లో ప్రశాంతంగా ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది, మనసు తేలికవుతుంది. ఇక రెండో ప్రక్రియ, ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమ రాక్షసాంతక అని అంటాము. ఇది వ్యక్తిని భూత ప్రేత పిశాచాల నుండి అలాగే ఇతరుల naradrushti నుండి పూర్తిగా రక్షణ కల్పిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు, మనకి చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచము అంటాము. మన బంధువుల్లో కూడా మన ఎదుగుదలను చూస్తూ అసూయపడుతూ ఉంటారు. తద్వారా వారి చెడు ప్రభావం మన మీద పడుతుంది. naradrushti పడినప్పుడు ఆ కుటుంబం ఎన్నో అష్టకష్టాలు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. అటువంటి దృష్టి ఈ పరిహారంతో చాలా తేలిగ్గా తొలగించుకోవచ్చు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా మూడు రోజులు నామజపాన్ని రామజపాన్ని అయితే జపించండి. అప్పుడే ఈ పరిహారం చేయటానికి అర్హత లభిస్తుంది. ఇలా ఎందుకు చేయాలి అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. ఆంజనేయ స్వామి అనుగ్రహం పొందాలంటే ముందుగా రాముణ్ణి ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో, ఎవరు రామనామాన్ని స్మరిస్తూ ఉంటారో వారికి సజీవ రూపంలో ఉంటాను, వారిని నేను అనుగ్రహిస్తాను అని రామ్ హనుమంతుల వారు శ్రీరాముడికి మాట ఇచ్చాడు. అందుకే ఈ ప్రక్రియను ముందు వారం రోజులు లేదా మూడు రోజులు ముందుగానే తప్పకుండా రామనామాన్ని జపించాలని నియమం ఉంది. చాలా సులువైనది. రోజు పది నిమిషాలు కూర్చొని రామనామం జపిస్తే సరిపోతుంది. ఇలా చేయటం వల్ల మనలో ఉన్న పాపాలు నశించి రాముడి అనుగ్రహం లభిస్తుంది. ఈ రామనామం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో కూడా జపించుకోవచ్చు. ఈ ప్రక్రియకు ముందు రోజులలో ఎంత ఎక్కువగా రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం లేని వారు కనీసం రోజుకు పది నిమిషాలైనా జపం చేయండి, సరిపోతుంది. ఇలా రామనామ జపం ఏడు రోజులు పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఉదయం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం చేసి మరోసారి పది నిమిషాల రామనామ జపాన్ని జపించాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని ఐదు సార్లు చుట్టి దాన్ని ఒక తాడుగా చేసుకోండి. ఈ ఎర్రటి దారం పంచముఖ ఆంజనేయ స్వామికి ప్రీతికరమైనది.
ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి ఈ మంత్రాన్ని జపించండి. మహాబలాయ వీరాయ శత్రు నాసే నాసయ అనే మంత్రాన్ని పన్నెండు సార్లు జపించాలి. తర్వాత ఆ దారాన్ని కుడి చేతి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడు కట్టుకోవచ్చు, ఆడవారు తమ మెడలో ఉన్న తాళికి దారాన్ని కట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే కూడా మహాబలాయ వీరాయ శత్రున్ నాసే నాసయ అనే మంత్రాన్ని మరో ఇర పన్నెండు సార్లు జపించండి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుంచి బయటకి వెళ్ళకూడదు. ఈ దారాన్ని వాయుపుత్ర హస్తం అని అంటాము. వాయుపుత్ర అంటే వాయుదేవుడి కుమారుడైన హనుమంతుడు, అస్త్రం అంటే ఆయుధం, అంటే ఈ దారం హనుమంతుడి ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువైనా సరే దీని ముందు నిలబడటం అసాధ్యమనే చెప్పాలి. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క వాయుశక్తి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచ శక్తులను, దృష్టి దోషాలను తొలగించడంలో అత్యంత వేగంగా పనిచేస్తుంది. ఇతరుల చెడు దృష్టి మనపై పడకుండా ఇది మనకు పూర్తి రక్షణ కల్పిస్తుంది. ఈ తాడుని కేవలం ఎరుపు రంగు దారంతోనే మాత్రమే చేసుకోవాలి. అలాగే naradrushti దోషాలు పోవటానికి ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టుకోవాలి. ముఖ్యంగా అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకుంటే చాలా మంచిది. అలా వీలు కాని వారు బుధవారం కానీ శనివారం కానీ ఇంటి ముందు గుమ్మడికాయని కట్టినా మంచి ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. ఇంట్లో ఎవరైనా ఏడుస్తూ ఉంటే వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని ఉంటుంది. అలాగే ఎవరి ఇల్లైతే అశుభ్ర అపరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో దరిద్ర దేవత ఉంటుంది. ఇక చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల మీ ఇంటికి అప్పుల బాధలు పెరిగిపోతాయి. నిలిచిపోయిన పనులు పూర్తి కావాలంటే మటుకు ఆ ఇంటి యజమానికి నిమ్మకాయతో దిష్టి తీయాలి. ఒక నిమ్మకాయను తీసుకొని ఇంటి యజమాని చుట్టూ ఏడు సార్లు తిప్పి ఆ నిమ్మకాయను విసిరేయండి. ఇలా చేస్తే నిలిచిపోయిన పనులన్నీ కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. మీ ఇంట్లోని కుటుంబ సభ్యులు తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే మటుకు ఒక గాజు గ్లాసులో ఉప్పు నింపి, కల్లుప్పు నింపి మీ మంచం కింద మీరు తలపెట్టుకునే వైపు ఉంచుకోండి. ఇలా నెల రోజులకు ఒకసారి గాజు గ్లాసులో ఉప్పును మారుస్తూ ఉండాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అంతా తొలగిపోయి ఇంట్లో సానుకూలత పెరిగి అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. మందార పువ్వులతో కూడా కూడిన మొక్కను ఇంటి ఆవరణలో పెంచుకుంటే అదృష్టం ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని వచ్చేలా చేస్తుంది. మీ ఇంటికి naradrushti తగలకుండా మందార పువ్వులు అడ్డుకుంటాయి. ఎట్లా అంటే మీ ఇంటిపై కనుదృష్టి పడకుండా అందరూ ఆ మందార పువ్వులను చూస్తూ ఉంటారు. ఫలితంగా మీ ఇంటికి ఎటువంటి naradrushti తగలకుండా ఉంటుంది. ఇకపోతే దిష్టి తీసిన పడేసి నిమ్మకాయలు తొక్కితే అనారోగ్యం పాలవుతారని మన వాళ్ళు చెప్తూ ఉంటారు.
అందుకే రోడ్డుపై ఎవరైనా సరే దిష్టి తీసినవి కనిపిస్తే తొక్కకుండా జాగ్రత్తగా వెళ్ళిపోండి. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు ఇంట్లో రెండు లవంగాలు కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి మీ సంపద బాగా పెరుగుతుంది. దేవుడి దగ్గర ఉన్న కుంకుమను ప్రతిరోజు బొట్టుగా పెట్టుకుంటే మీపై ఎటువంటి naradrushti ఉండదు. చీపుర్లు, ఇల్లు తుడిచే మాపులు, చెప్పులు వంటి వాటిని మెట్ల కింద అసలు పెట్టకండి. అలాగే మీ వంటగదిలో ఉన్న గ్యాస్ స్టవ్ని ఉత్తర దిశలో పెట్టకూడదు. naradrushti తొలగిపోవాలంటే నిమ్మకాయలు అలాగే మిరపకాయలు ఒక తాడు కట్టి మీ ఇంటి ప్రధాన ద్వారానికి వేలాడదీయండి. దిష్టి తగలకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగేందుకు ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. నిమ్మకాయ, మిరపకాయలు దుష్టశక్తుల్ని ఆకర్షిస్తాయి. అందుకే ఇంటి ముందు ఇవి కడితే దిష్టి తగ్గుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. మరోవైపు లక్ష్మీదేవి దరిద్రదేవత అక్కా చెల్లెలు కదా. దరిద్రదేవతకి పులుపు, కారం అంటే చాలా ఇష్టం. అందుకే గుమ్మం ముందు పులుపుగా నిమ్మకాయ, కారంగా ఉండే మిరపకాయలు కలిపి కడతాము. గుమ్మం ముందు వీటిని కట్టడం వలన దరిద్రదేవత తనకు కావలసిన వాటిని గుమ్మం బయటే తిని గుమ్మం లోపలికి రాకుండా బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి వెంటనే ఇంట్లో ప్రవేశిస్తుంది అని వేద పండితులు కూడా చెప్తున్నారు. ఈ వీడియో మనకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.